ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఏపీ రాష్ట్రంలో పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి దివ్యాంగులకు కొత్త వారికి భారీ శుభవార్త. సీఎం చంద్రబాబు నాయుడు గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి రోజు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నా, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే తెలిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందనమాట. దివ్యాంగుల కోటాలో పింఛన్లకు సంబంధించి వైకల్య ధృవీకరణ సదరం జారీని ప్రారంభించే సిద్ధమైందనమాట. ఈ వీడియోలో వచ్చేసి రెండు రకాలు, ఒకటి రేషన్ కార్డు పైన, ఒకటి ఆ పెన్షన్లకు సంబంధించి, ముఖ్యంగా దివ్యాంగులకు సంబంధించి. ఈ నెలలోనే సదరం ధృవీకరణ పత్రాలను స్లాట్ బుకింగ్ ప్రారంభిస్తున్నారని director of secondary health Chakradhar తెలియడం జరిగింది. రాష్ట్రంలో విభిన్న ప్రతిభావంతులకు వైకల్య నిర్ధారణకు ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి సదరం స్లాట్లు బుక్ అంటే బుకింగ్ అనేది ప్రారంభించినట్లు కూడా ప్రకటన తెలియజేశారన్నమాట. సో నవంబరు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు నెలలకు సదరం స్లాట్ బుకింగ్ నిమిత్తం అర్హులైన వారు కూడా తమ దగ్గరలో గ్రామ వార్డు సచివాలయంలో సదరం స్లాట్ బుక్ చేసుకోవచ్చు అన్నారన్నమాట. రాష్ట్రంలో జిల్లాలో ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రుల్లోనూ మంగళవారం శారీరక మానసిక బాధితులు అనగా దృష్టి వైకల్యం ఉన్న వారికి ఏరియాలో ఆసుపత్రిలో శారీరక దృష్టి వైకల్యం కలిగిన వారికి కూడా పిహెచ్సియులో సోమవారం శారీరక వైకల్యం ఉన్నవారు కూడా సదరం ధృవీకరణ పత్రాలు జారీ చేసేందుకు స్లాట్ అనేది బుక్ చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. గుడ్ న్యూస్ అనమాట. గత ఐదేళ్లుగా కొందరు అక్రమంగా ధృవీకరణ పత్రాలు పొంది దివ్యాంగుల కోటాలో పింఛన్లు అందుకుంటున్నారు ఫిర్యాదు రావడంతో ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు నిర్వహించిన అనర్హులు గుర్తించింది. దీంతో ఏడాది జనవరి నుంచి కొత్త వారికి సదరం స్లాట్, అదేవిధంగా వైద్య పరీక్షల నిర్వహణ తాత్కాలికంగా నిలిపివేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగ సంఘాలు తమ సమస్యలు ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకొచ్చాయన్నమాట. సో వైద్య పరీక్షలు నిలిపివేయడం వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారని విజ్ఞప్తి చేశాయి. వారికి వారి విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం సదరం ద్వారా అయితే వైద్య పరీక్ష అంటే పరీక్షల ప్రక్రియను తిరిగి ప్రారంభించాలని నిర్ణయించింది. దీంతో అర్హులైనటువంటి దివ్యాంగులకు పింఛన్లు అందే అవకాశం అయితే ఉంది. దివ్యాంగులకు పెన్షన్, ఇతర సంక్షేమ పథకాలు పొందాలంటే సదరం సర్టిఫికేట్ తప్పనిసరి చేశారు కాబట్టి ఇక ఈ సర్టిఫికేట్ కోసం ఆ గ్రామ వార్డు సచివాలయంలో స్లాట్ బుకింగ్ చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇక వైద్య పరీక్షల తర్వాత ఇచ్చే ఈ సర్టిఫికేట్ వెంటనే ప్రభుత్వ ప్రయోజనాలు అవుతాయి కాబట్టి స్లాట్ బుకింగ్ చేసుకునే తర్వాత వివరాలు ఎస్ఎంఎస్ ద్వారా అయితే వస్తాయి. ఇక సదరం ఐడితో వెబ్సైట్లో స్టేటస్ కూడా తెలుసుకోవచ్చు ఛాన్స్ ఇచ్చారు. స్లాట్ అందుబాటులో ఉన్నప్పుడు బుక్ చేసుకోవాలి. శారీరక, మానసిక, కంటి చూపు లోపాలు ఉన్న వారికి కూడా ఈ సదరం సర్టిఫికేట్ అయితే ఇస్తారనమాట. దీని ఆధారంగానే ప్రభుత్వం పింఛను, ఇతర ప్రభుత్వ పథకాలు అందిస్తాయి. ఈ సర్టిఫికేట్ లేకపోతే ప్రభుత్వ పథకాలు అనర్హులు అవుతారనమాట. కాబట్టి దివ్యాంగులు ఈ సర్టిఫికేట్ పొందడం చాలా ముఖ్యం. సదరం సర్టిఫికేట్ పొందడం ద్వారా అనేక ప్రయోజనాలు అయితే ఉంటాయి కాబట్టి సదరం సర్టిఫికేట్ సౌకర్యం కల్పించడంలో పాటు ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కూడా కల్పిస్తారు. అదేవిధంగా రాయితీలు కూడా అందిస్తారు. ఆర్టీసీ బస్సులు, రైల్వేలు ప్రయాణించేటప్పుడు ఈ సర్టిఫికేట్ చూపిస్తే రాయితీలు పొందవచ్చు. అంతేకాకుండా సొంతంగా చిన్న పరిశ్రమలు స్థాపించుకోవాలన్నా, వారికి రుణాలు కావచ్చు, సబ్సిడీ అందుబాటులో ఉండాలన్నా సదరం సర్టిఫికేట్ కోసం స్లాట్ బుక్ చేసుకోవాలి. అక్కడ దరఖాస్తు ఫారంతో పాటు మీ ఆధార్ కార్డు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోను తీసుకెళ్ళి దరఖాస్తులో మీ పూర్తి పేరు, పుట్టిన తేదీ, వయసు, లింగం, కులం, మతం, విద్యార్హత, రేషన్ కార్డు నంబర్ అయితే వంటి ముఖ్యమైన వివరాలు సరిగ్గా నమోదు చేయాలన్నమాట. దరఖాస్తు చేసుకున్న తర్వాత మీ యొక్క ఏదైతే మెసేజ్ వస్తుంది. ఈ ఆ మెసేజ్లో మీకు ఆ ఆసుపత్రిలో ఏ తేదీన ఏ సమయానికి పరీక్షలు జరుగుతాయో తెలియజేస్తారు. ఈ నిర్దేశించిన తేదీ సమయానికి ప్రభుత్వ ఆసుపత్రిలో వెళ్ళాలి. అక్కడ వైద్యులు మిమ్మల్ని పరీక్షించి మీ వైకల్యాన్ని నిర్ధారిస్తారనమాట. సదరం సర్టిఫికేట్ను జారీ చేస్తారు. ఒకవేళ మీ అంటే ఈ సర్టిఫికేట్ పునరుద్ధరించుకోవాల్సి వచ్చినా మళ్ళీ స్లాట్ బుక్ చేసుకోవడం తప్పనిసరి కాబట్టి ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు గుడ్ న్యూస్ అనమాట. ఇవన్నీ కూడా మనకు రాయితీలతో పాటు ఇవన్నీ ప్రయోజనాలు అయితే పొందుతారనమాట. ఈయన మరో అప్డేట్ చెప్తున్నానండి. ఇక ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అనగా జనసేన భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి అంటే ప్రభుత్వ రేషన్ షాపులు మరింత బలోపేతం చేయడానికి ఇందులో భాగంగా ఏపీ పట్టణ ప్రాంతాల్లో నివసించే పేదల కోసం కీలక నిర్ణయం తీసుకుంది. జనవరి ఒకటో తేదీ అంటే మనకు వచ్చే సంవత్సరం నుంచి పట్టణంలో రేషన్ షాపుల్లో గోధుమ పిండి కూడా పంపిణీ అయితే ప్రారంభించనున్నారు. ముఖ్యంగా పట్టణ నిరుపేదలు, మధ్యతరగతి కుటుంబాలకు నాణ్యమైన గోధుమ పిండిని చౌకగా అందజేయడం దీని యొక్క ఉద్దేశం అన్నమాట. సో ఈ పంపిణీ కోసం తొలుత దశలోనే రెండు వేల నాలుగు వందల మెట్రిక్ టన్నుల గోధుమ పిండిని సిద్ధం చేసిందనమాట. సో ఇక చేస్తుంది ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఈ గోధుమ పిండిని కిలో పద్దెనిమిది రూపాయల చొప్పున రేషన్ దుకాణాల ద్వారా ప్రజలకు అందించనుంది. ప్రస్తుతం మార్కెట్లో గోధుమ పిండి ధరలు గణనీయంగా పెరిగిపోయిన నేపథ్యంలో ప్రభుత్వం అందించే తక్కువ ధర పట్టణ లబ్ధిదారులకు ఊరట అయితే లభించే అవకాశాలు అయితే ఉందన్నమాట. గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే చేశారనమాట.